రాకెట్ల పండుగొస్తే నా కళ్ళ నిండా తిరిగేను కన్నీళ్ళే.
అన్న తమ్ముడు ఇచ్చినప్పుడు అమ్మకి చెప్పద్దు, బాగుండదు, దేవునికి చెప్పు. యాక్షన్.
తిరిగేను కన్నీళ్ళే ఆగకుండా.
రోలింగ్. ఒక ఆర్టిస్ట్ మోడ్ అడుగు, ఆర్టిస్ట్ మోడ్. రోలింగ్. అడుగు అడుగు అడుగు, అట్లే అడుగు అడుగు. యాక్షన్.
రాకెట్ల పండుగొస్తే నా కళ్ళ నిండా తిరిగేను కన్నీళ్ళే ఆగకుండా. రాకెట్ల పండుగొస్తే నా కళ్ళ నిండా తిరిగేను కన్నీళ్ళే ఆగకుండా. కనిపించలేదా? పసి వయసు నుంచి చెబుతున్న గాథ నా మొర నువ్వు ఇనరాదా? అన్నను తమ్ముళ్ళు ఇచ్చి ఉంటే అన్నను
ఓకేనా? బాబు నా మొబైల్ ఇక్కడ ఉన్నారు.
ఉందంటే తరుకుపోవట్టే ఉండే, రాఖీలేక చేయి ఎంతో చిన్నబోయుండే, రాఖీలేక చేయి ఎంతో చిన్నబోయుండే.
క్లిప్ పోయింది కదన్నా. అరే ఎంత బాగుంది బ్రో ఫ్రేము.
ఆయనమ్మా నాకొక అక్కను చెల్లినో తోడబుట్టి ఉంటే, రాకిట్లతోని నా చెల్లె నా కొరకు వాకిట్ల ఎదురు చూస్తుంటే,
అబ్బా మస్తుందన్న ఫ్రేము.
నాకొక్క నాకొక్క పెట్టు.
అన్నీ నా ఎదలోని బాధ నీకెట్లా చెప్పాలి అమ్మా. రాఖీ గట్ట ఒక ఆడబిడ్డ నాకు లేపాయి తోని నా చెల్లె నా కొరకు వాకిట్ల ఎదురు చూస్తుంది.
లోడు.
లేపాయినమ్మా నాకొక అక్కను చెల్లినో,
రెడీయా? అదే పెట్టు, అదే పెట్టు.
నాకొక అక్కను చెల్లినో తోడబు
కొంచెం బ్యాక్ పెట్టు.
పోయుండే.
Rolling. Action. Rolling rolling action.
నీ విడదీస్తివో అన్నాదమ్ములు లేక ఒంటరిగా
చెల్లిగా కళ్ళల్లో నిన్ను దాచుకోనా, రక్షతో కలిపిన మౌననా మౌననా ఈ సంబంధం రక్త సంబంధం కన్నా గొప్పదౌను మన బంధం. దేవునికి రుణపడి ఉంటా. దేవుడిచ్చిన చెల్లివే నా కల నెరవేరేనా.
అడిగిన వరమే ఇచ్చే దైవమే అండగా.
మాది రుద్రశ్రీ యూట్యూబ్ ఛానల్. దాదాపుగా ఇప్పటికీ ఇరవై ఐదు సాంగ్స్ వచ్చినాయి. ఇంకా ముందు ముందు ఇలాంటి మంచి పాటలు ఇద్దామని ఆలోచన ఉంది. అందరూ ఆదరిస్తారని కోరుతూ రుద్రశ్రీ ఛానల్.
ప్రేక్షక దేవులకు నమస్కారం. ఈరోజు రుద్రశ్రీ మ్యూజిక్ ఛానల్లో మంచి రాఖీ పాటమైన వీడియో చిత్రీకరణ చేశాం. ఆ పరిసర ప్రాంతాలు అగ్రహారం, నాంపల్లి, మారుపాక గ్రామాల్లో ఈ పాటను చిత్రీకరించాము. దీనికి నేను దర్శకత్వం వహించగా ఇందులో మెయిన్ రోల్గా సింగర్ నాగలక్ష్మి గారు నటించారు. అలాగే కీర్తన గారు, రాధిక గారు ఈ సాంగ్లో నటించారు. చాలా మంచి సాంగ్ రాబోతుంది. దయచేసి జానపదాలను ఆదరించండి. అలాగే మా రుద్రశ్రీ ఫోక్ మ్యూజిక్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి మా సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. Thank you అండి.
అందరికీ నమస్కారం. నేను సింగర్ నాగలక్ష్మిని. రుద్రశ్రీ మ్యూజిక్ యూట్యూబ్ ఛానల్ కోసం ఈరోజు ఒక మంచి పాట, రాఖీ పాట షూట్ చేయడం జరిగింది. సో దీన్ని జడల్ రమేష్ అన్న అండ్ దివ్యమాలిక గారు పాడారు. నేను యాక్టింగ్ చేసిన సీనన్న దర్శకత్వంలో. సో అందరూ కూడా Rudrasri music YouTube channel subscribe చేసుకోండి. ఒకప్పుడు రాఖీ పాటలు అని అంటే ఒకటో రెండో వచ్చేటి, ఇప్పుడు చాలా పాటలు వస్తున్నాయి. సో అన్ని పాటలు కూడా చూసి సపోర్ట్ చేయండి.
అన్న చెల్లెలు గురించి పట్ల అన్న చెల్లెలు
ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే అన్నలు లేని వాళ్ళకి చెల్లెళ్ళని, చెల్లెళ్ళు లేని వాళ్ళకి అన్నల్ని అందించే ఒక గొప్ప పాట ఇది. సో అన్నలు చెల్లెళ్ళు ఎవరైనా గొడవలు పెట్టుకున్నా కూడా ఈ పాటను చూసి మీరు కలిసిపోవాలని, లేని వాళ్ళు ఎంత బాధపడతారు అనేది మేము ఈ పాటలో చూపించినాం. సో అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best, thank you.
thank you.